హాయ్ హలో నమస్తే, నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ బోండాలండి. ఇది వచ్చేసి మా మమ్మీ చెప్పారనమాట రెసిపీ, చాలా ఈజీ చేసుకోవడం. ఇది వచ్చేసి ఒక స్వీట్ రెసిపీ అండి, స్వీట్ స్నాక్ అనమాట. మనం దీన్ని బయటే ఫ్రిడ్జ్లో అవసరం లేదండి, బయటే రెండు నుంచి మూడు రోజులు స్టోర్ చేసుకోవచ్చు. సో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం నేను ఈ విధంగా ఉండే ఒక కేజీ గుమ్మడికాయనైతే తీసుకున్నానండి. దాని మీద ఉండే చెక్కు అంటే స్కిన్ మొత్తం పీల్ చేసేసి అండ్ లోపల ఉండే గింజలు అండ్ కొంచెం స్కిన్ ఉంటుంది కదండి, అది మొత్తం పీల్ చేసేసి క్లీన్గా ఈ విధంగా కట్ చేసుకున్నాను ఈ సైజ్ పీసెస్. దీన్ని ఒక రెండు నుంచి మూడు సార్లు ముక్కల్ని, ఒక కేజీ ముక్కల్ని ఈ విధంగా రెండు నుంచి మూడు సార్లు వాటర్లో వాష్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వాష్ చేసుకొని అడుగు మందంగా ఉండే ప్యాన్లోకి అయితే ఈ ముక్కల్ని నేను వాటర్లో నుంచి తీసి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. కొంచెం అడుగు మందంగా ఉండేది తీసుకోండి, లేకపోతే మీరు కుక్కర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. సో తర్వాత ఇందులో ముక్క మునిగేంత వాటర్ అండి, అంటే నాకు ఒక టూ కప్స్ వరకు వాటర్ తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మీరు కావాలంటే కుక్కర్లో వేసి కూడా రెండు నుంచి మూడు విజిల్లు పెట్టేస్తే మనకి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని లిడ్ క్లోజ్ చేసి మన పీసెస్ అనేవి సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకుందామండి. సో చూసారు కదా, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను నైఫ్ అనేది ఎంత ఈజీగా ఇన్సర్ట్ అయిపోతుందో కదా. సో ఈ విధంగా ఎంత సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే మనం ముక్కల్ని కుక్ చేసుకోవాలండి. సో మరొక ఫైవ్ మినిట్స్ అయితే నేను కుక్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా దీంట్లో వాటర్ అనేది అంతా అబ్జార్బ్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో వన్ కప్ వరకు షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఇదే ప్లేస్లో కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ షుగర్ నాకు ఇష్టం అండి. సో దీంట్లో షుగర్ అనేది వన్ కప్ వరకు యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకొని ఈ విధంగా కొంచెం చిల్లగట్టును తీసుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ షుగర్ మొత్తం దీంట్లో కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. నాకు ఇప్పుడు కూడా స్టవ్ ఆన్లోనే ఉంది, లో ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకుంటున్నాం అనమాట. సో ఈ విధంగా గరిటెతో మెదుపుకుంటూ, లేదంటే మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కూడా ఈ విధంగా మెదుపుకుంటూ దీంట్లో షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయిపోయేంత వరకు కరిగించుకొని ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. సో చూసారు కదా, మనకి హల్వా టెక్స్చర్ లేకపోతే పైనాపిల్ ప్యూరీ ఉంటుంది కదండి, సో ఆ విధంగా అయితే వచ్చేసింది కదా. సో ఈ విధంగా దగ్గర పడ్డాక దీంట్లో స్టవ్ ఆఫ్ చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నేను యాలకుల పొడి వేసుకుంటున్నానండి, ఇలాచీ powder. And one table spoon వరకు పాపీ సీడ్స్ అంటే గసగసాలు ఉంటాయి కదండి, గసగసాలు ఆప్షనల్, బట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను వన్ కప్ వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. దీంట్లో మిక్స్ చేసుకోవడానికి వేడివేడిగా ఉన్నప్పుడే దీంట్లో వన్ కప్ వరకు గోధుమ పిండిని వేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నానండి. మనం పిండి ఇంతే పడుతుందని ఏం చెప్పలేమండి, because దీంట్లో ఉండే మాయిశ్చర్ని బట్టి మనం పిండి యాడ్ చేసుకోవాలి. మనం బోండాకి ఏ విధంగా అయితే పిండి టెక్స్చర్ ఉంటుందో ఆ విధంగా పిండి యాడ్ చేసుకొని దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో నేను ప్రస్తుతానికి వన్ కప్ వరకు తీసుకున్నాను. సో ఇంకా పడితే మనం యాడ్ చేసుకోవచ్చండి. సో నాకు వన్ కప్ వరకు పిండి అయితే సరిపోయిందండి పర్ఫెక్ట్గా. సో చూసారు కదా, ఈ విధంగా టెక్స్చర్ అనేది వచ్చిందనమాట. సో మనకి చల్లారేసరికి ఇంకా కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఈ విధంగా నేను వదిలేస్తున్నాను. మీకు ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే మీరు మరికొద్దిగా పిండి అయితే యాడ్ చేసుకొని గోధుమ పిండిని బాగా మిక్స్ చేసేసుకొని ఒక టూ అవర్స్ పాటు దీన్ని పక్కన ఉంచేయాలండి. మీకు కావాలంటే ఇన్స్టెంట్గా కూడా వేసుకోవచ్చు, బట్ ఒక రెండు గంటలు పక్కన పెట్టేస్తే మనకి మంచిగా ఇంకా టేస్ట్ బాగా వస్తుందన్నమాట. సో చల్లారనిద్దామండి. ఒక రెండు గంటలు పక్కన ఉంచేసుకున్నాక తర్వాత ఈ విధంగా నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక ఆ కొద్దిగా పిండి ముద్దలు తీసుకొని ఈ విధంగా బోండాల్లాగా వేసేసుకుంటున్నానండి. సో మీకు ఒక్కసారికి మూకిట్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి వీటిని. సో చూసారు కదా, చాలా పేషెన్స్గా చక్కగా దగ్గరుండి ఈ విధంగా అన్ని వైపుల నుంచి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చూడొచ్చు కదా, చూడొచ్చు మీరు, మంచి కలర్ వచ్చాయి. సో ఈ విధంగా తీసుకొని నేను టిష్యూ వేసిన పే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. సో ఇవి మనకి చల్లారాక కొంచెం గట్టి పడతాయండి. అంటే దీని పై లేయర్ అనేది చక్కగా క్రిస్పీగా అయిపోతుంది అండ్ లోపల నుంచి చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ వీటిని మనం బయటే రెండు నుంచి మూడు రోజులు స్టోర్ చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసి బయట స్టోర్ ఉంచుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఎంజాయ్ చేసేయచ్చండి. సో చాలా బాగుంటాయి. ఇది ఒక కొత్త రెసిపీ. మీరు కూడా గుమ్మడికాయ తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టు ఒక లైక్ వేసి వెళ్ళండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. Till then love you all. Bye friends.